ఆంధ్రాలో తుఫాను వల్ల హైదరాబాద్లో కూడా ఎడతెరిపి లేకుండా వర్షం రాత్రి నుండి పడుతూనే ఉంది. ఈ వర్షం వల్ల కోతకొచ్చిన పంటలు నీట మునిగి రైతులకు ఎంతో నష్టం కలుగుతుంది. రాత్రి నుంచి వర్షం పడడం వల్ల మూగజీవాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. వాటికి ఎక్కడా ఉండడానికి చోటు లేక అటు ఇటు పరుగులు తీస్తూ వర్షంలోనే తడుస్తూ తిరుగుతున్నాయి. చూడండి ఎలా కూర్చున్నాయి వర్షంలో, పిలిచినా లోపలికి రావట్లేదు. బయటి దమ్మా, బయటి బ్లాకీ ఇటు రండి, మెట్ల కింద కూర్చోండి వచ్చి. ఇవి రానే రావట్లేదు చూడండి, ఇవి వస్తుంది వైట్. మెట్ల కిందకి వెళ్ళు బ్లాకీ, నువ్వు కూడా రా. దా బ్లాకీ, దా అమ్మా, దా నువ్వు కూడా రా బ్లాకీ, బ్లాకీ దా నువ్వు కూడా రా లోపలికి. బ్లాకీ రా అమ్మా లోపలికి. అది రానే రావట్లేదు. ఈ మొక్కలను చూడండి, వర్షం వల్ల ఆ కడిగినట్లు పచ్చగా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. సుఖీ వాకింగ్కి వెళ్దామా? వాకింగ్ పద పద, బయట పద, పద సుఖీ పద, సుసు పోసుకో పద. ఈ వర్షానికి ఇంట్లో ఉన్నవి కూడా ఉండండి. ఏ బయటి మళ్ళీ బయటకు వచ్చావా నువ్వు? బయటకు వచ్చావా మళ్ళీ? దా, ఇంకా పడుతూనే ఉంది వర్షం, పద. దా లోపలికి రండి, దా సుఖీ దా పద.